ప్రాంతంలో ఈ చుట్టుపక్కల ఎక్కడ కెమెరాలు లేవా? ఈ కెమెరాలలో మా బిడ్డ గిరిజన బిడ్డ మాత్రమే దొరకలేదా మీకు? మీరు సరైన కరెక్టు ఇంట్రెస్ట్ పెట్టి ఈ పేదోళ్ళు కాబట్టి నిర్లక్ష్యంగా మీరు వెతకడం వల్ల ఆ పాప శవమై తేలిందనేది మనం అర్థం చేసుకోవాలి. అదే వేరే కులపోలు అయితే ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటల్లో ఆ దోసులను ఆ పాపను మొత్తము వీళ్ళు వెతికేటోళ్ళు ఈ పోలీసు వాళ్ళు. ఈ పోలీసు వాళ్ళు ఎవరి కింద పనిచేస్తున్నారు? ఈరోజు తెలంగాణ సాధించిన కేసీఆర్ గవర్నమెంట్లో కూడా వెనుకబడిన వర్గాల పైన అనేక వెనుకబడిన వర్గాల పిల్లల పైన అనేక అత్యాచారాలు జరిగినాయి, మనం చూశాము. ఆరు నెలల ఆరు నెలలు పసి పాప ఆగ అసంశుభం తెలియని పిల్లల నుంచి అరవై ఏళ్ళ ముసలుల వరకు అత్యాచారం జరిగిన ఈ ఈ పాలక వర్గాలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆయన గొప్పగా సంకలు గుద్దుకుంటున్నాడు అసెంబ్లీ వేదికగా, నా గవర్నమెంట్లో ఏ గ్రామాలలో గంజాయి కానీ డ్రగ్స్ కానీ కనిపిస్తే వాళ్ళని అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకుంటామంటూ. అరే రేవంత్ రెడ్డి బిడ్డ, మా గ్రామాలలో మీకు ఓట్లు వేసింది గిరిజనులే ఎక్కువ మంది, నీ గవర్నమెంట్ రానికే కారణం. వెనుకబడిన వర్గాలే ఎక్కువ నీ గవర్నమెంట్ రానికే కారణం. నీకు హైదరాబాద్లో ఉన్నంత వర్గాలు ఎవరు ఓటేయలే, వాళ్ళని కొమ్ము కాయకుండా ఈ బడుగు బలహీన వర్గాల తరపున, ఈ పేద ప్రజల తరపున కాన్సన్ట్రేషన్ పెట్టి నీ దృష్టి పెట్టి ఈ యూత్ ఈ గంజాయి డ్రగ్స్కు బానిసలై రోడ్ల పైన తిరుగుతున్న వాళ్ళని కంట్రోల్ చేయమని రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ప్రశ్నిస్తున్నాము. ఈ ఈ గవర్నమెంట్ ఇరవై నాలుగు గంటలలో లక్షల కెమెరాలు పెట్టినామన్న హైదరాబాద్లో ఎక్కడ పోయినాయి మీ కెమెరాలు? ఇరవై నాలుగు గంటలలో ఫోన్ పోతే ఫోన్ ఇప్పిస్తారంట ఈ పోలీసు వాళ్ళు, కానీ మనుషులు పోతే మనుషులను వెతకరు. ఆ ఎలక్ట్రానిక్ వస్తువుల పైన ఉన్న ఇంట్రెస్ట్ మానవత్వం పైన లేని దుర్మార్గులు. కాబట్టి బిడ్డ మేం చెప్తున్నాం ఒకటే, ఈ నడిగడ్డ తాండాలో పబ్లిక్ ఎక్కువ రాకపోవచ్చు, కానీ మేము ఇక్కడ కమ్యూనిస్టు కార్యకర్తలుగా ఉన్నాము. ప్రాణాలు పోయేంత వరకు ఇక్కడ అన్యాయం జరిగితే ఊకోమనేది కూడా మీకు హెచ్చరిస్తున్నాము. ఇలాగే ఎక్కడ జరిగినా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల బహుజన బిడ్డల పైన దాడి జరిగితే ఊరుకునేది లేదు. ఆ వసంతబాయి బానోలు వసంతబాయి కుటుంబానికి ఇక్కడ అన్ని ప్రజా సంఘాలు రోజుకొక కార్యక్రమాలు చేస్తున్నారనే ఉద్దేశంతో ఆ కుటుంబాన్ని ఇక్కడి నుంచి వాళ్ళ ఊరికి పంపేయడం జరిగింది. మేము నిన్న ఇక్కడ పిఎస్ పోయాము. ఎలా చనిపోయింది సార్? వారం రోజుల నుంచి మీరు మొత్తం జల్లెడ పట్టితే ఇక్కడ జల్లెడ పట్టలేరా వీళ్ళు? ఇక్కడ కెమెరాలు లేరా?
జల్లెడ పెట్టినమని ఏదో మన తాండకు వచ్చి ఆ హండ్రెడ్ తిరగడమే తప్ప వాళ్ళు ఎక్కడ జల్లెడ పట్టరు. జల్లెడ పట్టితే ఇప్పుడు ఎలా చనిపోయింది అనేది మేము అడుగుతున్నాము. మా మహిళా సంఘాల నుంచి, విద్యార్థి సంఘం నుంచి, యువజన సంఘం నుంచి అడుగుతున్నాము, ఎలా చనిపోయింది అమ్మాయి, ఇక్కడ వరకు ఇప్పటి వరకు వాళ్ళు ఎలా చనిపోయింది అనేది వాళ్ళు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. అదే వేరే కులపోలు ఉన్నంత కులపోళ్ళకైతే ఇరవై నాలుగు గంటలలో ఆ ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడు, ఇప్పుడు గెలిచిన కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఫోన్ చేస్తాడు, ఇక్కడున్న కార్పొరేటర్ ఫోన్ చేస్తాడు. కానీ మా పేద ప్రజల పైన ఎక్కడ దాడి జరిగినా ఏ ఎమ్మెల్యే స్పందించాడు, ఏ ఎంపీ స్పందించాడు, ఏ ఉన్నత స్థాయి వర్గాల లీడర్లు స్పందించరు. మనకెవరైనా ఇక్కడ పరామర్శించడానికి వచ్చిరా? ఏ ఎమ్మెల్యేనా వచ్చిండా? మనం ఈ ఎమ్మెల్యే ఎంపీలు రాకపోవడానికి కారణం మనమే. వాళ్ళు ఇచ్చే ఐదు వందల రూపాయలకు వెయ్యి రూపాయలకు ఈ పేదోళ్ళు ఈ లమ్ముడోళ్ళు ఓట్లు వేస్తారు తప్ప వీళ్ళు ఇక్కడనే బానిస తప్ప వీళ్ళు క్వశ్చన్ చేయడానికి వీళ్ళకు దమ్ము లేదు అనేది వాళ్ళకు అర్థమైంది. కాబట్టి ఏ ఆడపిల్ల పైన అగత్యాలు జరిగినా అత్యాచారాలు జరిగినా మనం ఐక్యత ఉండి రోడ్ ఎక్కి ఈ గవర్నమెంట్ను గల్లాబట్టి అడిగితే తప్ప వీళ్ళు స్పందించలేని పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో ఏం జరిగినా ఈ బానోత్ వసంతబాయికి న్యాయం జరిగే వరకు రేపు ఎల్లుండి కూడా భవిష్యత్తులో కార్యక్రమాలు తీసుకొని ఈ మహిళా మహిళా విద్యార్థి యువజన సంఘం పైన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. ఈ ఖచ్చితంగా మీరు ఆ కుటుంబాన్ని న్యాయం చేయాలి. ఎవరు ఎట్లా ఆ మిస్టరీని విడదీసి ఏ నా కొడుకులు ఆ అత్యాచారం చేశారో వాళ్ళను ఉరి శిక్ష వేసే వరకు చట్టపర చర్యలు తీసుకునేంత వరకు ఉద్యమాన్ని ఆపమని విజ్ఞప్తి చేస్తూ ఈ ఈ క్రోవత్తి ర్యాలీకి నడిగడ్డ తాండా నుంచి, ముజాఫర్ అహ్మద్ నగర్ నుంచి, ఓంకార్ నగర్ నుంచి, స్టాలిన్ నగర్ నుంచి, మియాపూర్ ప్రాంతం నుంచి మా నడిగడ్డ తాండా మహిళలు ఈ సమయాన్ని వాళ్ళు వంట చేసే సమయాన్ని ఈ మహిళలు వంట చేసే సమయాన్ని కూడా వాళ్ళు పక్కన పెట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తూ న్యాయం చేసే వరకు పోరాడదాం.